Welcome to MG9 News. Bhadradri Kothagudem జిల్లా తెలంగాణ స్టేట్ తప్పుడు తూకాలతో మిర్చి రైతులను నిలువునా ముంచుతున్న దళారి కేటుగాళ్లు. చండ్రుగొండ మండలం బాలికుంట గ్రామంలో రైతుల వద్ద మిర్చి కొనుగోలుకు వచ్చిన తల్లాడ మండలం మల్లారం గ్రామానికి చెందిన టాటా ఏసీ వాహనాలపై మిర్చి కొనుగోలుకు రైతు తేజావత్ సురేష్ వద్దకు వచ్చి 20 క్వింటాళ్ల పత్తిని, అదేవిధంగా గ్రామంలో మరికొందరు రైతుల వద్ద మిర్చి ఎలక్ట్రానిక్ కాటాలతో కాటా వేసుకుని కొనుగోలు చేశారు. అనుమానం వచ్చిన తేజావత్ సురేష్ దామరచర్లలోని వేబ్రిడ్జ్ కాటా వద్ద కాటా వేయగా 20 క్వింటాళ్ల పత్తి 30 క్వింటాళ్లుగా తూకం రావడంతో అవాక్కైన రైతులు తమ గ్రామానికి తీసుకుని పోయి నిలదీయగా తమ తప్పుని ఒప్పుకున్నారు. అనంతరం వారిని చండ్రుగొండ పోలీస్ స్టేషన్ కు అప్పగించారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. మండల వ్యాప్తంగా గల గ్రామాల్లో ఎంత పత్తి కొనుగోలు చేసింది పలువురు రైతుల వద్ద నుంచి సమాచారం సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ మాచినేని రవి మాట్లాడుతూ గ్రామాల్లో తప్పుడు కాటాలతో రైతులను నిలువున మోసం చేస్తున్న వారు, బేరం నిర్వహించే దళారులు, వారికి సహకరించే వారిపైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రైతులు తమ పంటలను ప్రభుత్వ మార్కెట్లలో లేదా లైసెన్స్ కలిగిన వ్యాపారులకు విక్రయించాలని కోరారు. MG9TV news channel తో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ స్టేట్ సయ్యద్ నూరే రబ్బానీ.
ఎట్లా ఎంతమందిని మోసం చేస్తారా మీరు? ఆ? ఎంతమంది మోసం చేస్తారు మీరు ఇట్లా? సరే మీకు లక్షలు లక్షలు చూడకాలే. ఎంతమంది మోసం చేస్తారు మీరు ఇక్కడ? కష్టపడి బతకాలి కానీ ఏం ఎవరాలి?
భగవంతుడు ఏడు మిర్చి అందరు చెప్తున్నారా అంటే మీరు
ఆ? కష్టపడి బతకాలి కానీ ఈ పనులు ఏందా మీకు? ఏ అడుగు వాళ్ళు అడుగు అడుగు అబ్బా, ఏ ఊరు కరెక్ట్గా అడుగు.
రామదాస్ అన్న మంచిది. తాలే చచ్చింది.
మీదే ఊరు? మీదే ఊరు? మీది తలడా? మీదే కరెక్ట్ ఊరు? తల పక్కన ఏ ఊరు? మల్లారమా? ఇట్లాంటి పనులు చేయొద్దు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీరు. ఇట్లాంటి లంకాపోకు పనులు చేయరు. రైతులు అందరూ పురుగుల మందు తాగుతారు అప్పులు తీరక.
అసలు పండేదే రెండు
అర్థమైందా?
మళ్ళీ దానిలోనే దోపిడా.